Friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ part ten. ఫ్రెండ్స్, మొదటి నుంచి చూడాలనుకుంటే ఛానల్లో ఉన్నాయి, చూసేసేయండి. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే రిషి వాళ్ళ తాతయ్య వసుధారని ప్రేమిస్తున్నట్లు చెప్పాలనైతే అనుకుంటాడు. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య, ఏంటి రిషి నాతో ఏదన్నా చెప్పాలనుకుంటున్నావా, చెప్పు నాన్న అని చెప్పడంతో ఇక రిషి అది తాతయ్య అది అది అని అంటుండడంతో వాళ్ళ తాతయ్య ఏంటి రిషి చెప్పు అని గట్టిగా అడుగుతాడు. దాంతో రిషి అదేం లేదు తాతయ్య, అదేం లేదు, నేను ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉండాలనుకుంటున్నాను అని అయితే అంటాడు. దాంతో వాళ్ళ తాతయ్య దేనికా ఇంత మొహమాట పడుతున్నావు, అయినా నువ్వు ఇక్కడ ఉంట ఉండాలని అను అనుకోవడమే నాకెంతో హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటిది నువ్వు ఈ విషయంలో మొహమాటం పడడానికి ఏముంది రిషి, నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు ఇక్కడుండు, నాకేం అభ్యంతరం లేదని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక పనివాడైతే వస్తాడు. ఏంటి రామయ్య? దాంతో ఇక రిషితో ఏంటి బాబుగారు మీరు ఏదో చెప్పాలని తాతయ్య గారితో ఏదో చెప్పారు, నాకు అర్థమైందిలేండి మీరేం చెప్పాలనుకున్నారు అని అంటాడు. దాంతో రిషి ఏంట్రా నీకు అర్థమైంది అని చెప్తుండడంతో తోటలో మీరు వసుధార గారితో మాట్లాడడం నేను విన్నాను అని చెప్తాడు. దాంతో రిషి అవునా అని అంటుంటే దాంతో వసుధార చాలా మంచిది బాబుగారు, తను నిజంగా చిన్నపిల్లల మనస్తత్వం, అసలు తను ఎంతమందికి హెల్ప్ చేసిందో ఈ ఊర్లో తెలుసా, అయినా మీ తాతయ్యతో చెప్పేయచ్చు కదా, మీ తాతయ్య మీతో ఫ్రెండ్లీగానే ఉంటారు కదా అని అంటాడు. దాంతో చెప్పాలని డిసైడ్ అయ్యానురా, కానీ తాతయ్య గారిని చూసేసరికి ఏదో భయం, అందుకే చెప్పలేకపోయానని అంటాడు. దాంతో ఇక ఆ పనివాడు అదేంటి రిషి బాబు ప్రేమిస్తే భయపడకూడదని తెలీదా మీకు అంత మాత్రమని అంటాడు. దాంతో రే నువ్వు కూడా నాకు చెప్తున్నావా, ఏం ఎలాగైనా చెప్తాను చూడు అని చెప్పడంతో అయితే తాతయ్య గారిని పిలవమంటారా అని అంటాడు. వద్దు వద్దు వద్దులే నేను తర్వాత చెప్తానని అంటాడు. ఆ తర్వాత త్వరగా చెప్పేసేయండి అయ్యా, లేట్ చేయకూడదు ఇలాంటి విషయాల్లో అని వెళ్ళిపోతాడు. ఇక రిషి ఇచ్చా నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అసలు ఏంటి, అయినా డాడ్తో అంత ధైర్యంగా నేను చెప్పగలను కానీ తాతయ్యతో ఎందుకు చెప్పలేకపోతున్నానని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క వసుధార రిషి వాళ్ళ తాతయ్యతో నన్ను ప్రేమిస్తున్నట్లు చెప్పేసి ఉంటాడా, నాకు కూడా రిషి అంటే చాలా ప్రేమ, కానీ ఆ విషయం నేను బయటికి చెప్పలేను, ఎందుకంటే నేను ఒక పల్లెటూరు అమ్మాయిని, రిషిని నేను ఇష్టపడడం అనేది నాకు స్వార్థంగా అనిపిస్తుంది. తన దగ్గర చదువు ఉంది, హోదా ఉంది, కానీ నేను నా దగ్గర చదువు లేదు, హోదా కూడా లేదు, నేను ఎలా రిషికి తగిన అమ్మాయిని అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అంతలో రిషి వస్తార వాళ్ళ ల్యాండ్ నెంబర్కి అయితే కాల్ చేస్తాడు. ఇక వస్తార వాళ్ళ నాన్న ఫోన్ లిఫ్ట్ చేయడంతో రిషి ఏం మాట్లాడు. ఆ తర్వాత ఎలాగైనా వస్తారతో మాట్లాడాలని చెప్పి ఇక వస్తార ఫ్రెండ్ అని అంటాడు. దాంతో ఇక వస్తార నా ఫ్రెండా ఎవరబ్బా అని చెప్పి హలో అని మాట్లాడుతుంది. ఇక రిషి వసుధార నేను రిషిని అని అంటాడు. దాంతో వస్తారా నువ్వా చెప్పవే అని చెప్పి అంటుండడంతో ఇక రిషి ఏంటి అలా మాట్లాడుతున్నావని అంటాడు. దాంతో వస్తారా నువ్వే కదే నాకు మా ఫ్రెండ్ అని ఫోన్ చేసావని చెప్తూ ఉంటుంది. ఇక రిషి వస్తారా నీతో మాట్లాడాలనిపిస్తుంది, నిన్ను చూడాలనిపిస్తుంది అని అంటాడు. దాంతో వస్తారా ఇప్పుడు అస్సలు కుదరదు అని చెప్పడంతో సరే అయితే రేపు మళ్ళీ మనం కలుసుకునే చోటికి వస్తావా అని అంటాడు. ఎందుకు అని అడుగుతుండడంతో ప్లీజ్ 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 రావా అని బ్రతిమిలాడుతూ ఉంటాడు.